మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీకు అందరికీ కృప కలుగునుగాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. సామెతల గ్రంథము 28వ అధ్యాయము మొదటి వచనము. ఎవడును తరుముకుండానే దుష్టుడు పారిపోవును, నీతిమంతులు సింహము వలె ధైర్యముగా నుందురు. ఆమేన్. ధైర్యము అనేది చాలా ప్రాముఖ్యమైనదండి. మనం ఒక పని చేసినప్పుడు ధైర్యంగా అడుగులు ముందుకు వేసి పని చేయాలి. ఇంకొంచెం ధైర్యం కావాలి అంటే మనము మనకు తెలిసిన వారి ద్వారా మన్నన పొందుతూ ఉంటాం. బంధువుల ద్వారా, స్నేహితుల ద్వారా కొంచెం నాకు ధైర్యం చెప్పండి, నా మనసుకి బాధగా ఉంది, నేను ధైర్యం కోల్పోయిన వ్యక్తిగా ఉన్నాను అని చెప్పి చాలామంది వాళ్ళకి తెలిసినటువంటి బంధువులు, స్నేహితులు, రక్త సంబంధికుల దగ్గరికి వెళ్ళిపోయి ధైర్యం కలిగినటువంటి మాటలు వింటూ ఉంటారు. ప్రియులారా, ఎంత ధైర్యము కలిగినటువంటి మాటలు మనం వినినా మన జీవితంలో అధైర్యము అనేది చాలా సర్వసాధారణంగా ప్రతి ఒక్కరిని వెంటాడుతూ ఉంటుంది. ఈ అధైర్యం వలన ఏమవుతుందంటే మనం కృంగిపోతామండి. ఈ అధైర్యము వలన బలహీనమైపోతాము. ఈ అధైర్యము వలన విశ్వాస జీవితంలో అడుగులు కూడా మనం ముందుకు వేయలేమండి. ఈ అధైర్యము వలన మన బ్రతుకు చిన్న భిన్నంగా మారిపోతుంది. అయితే వాక్యం ఏమంటుందంటే, నీతిమంతులు సింహము వలె ధైర్యముగా ఉంటారు. మనం ఎప్పుడైనా సింహాన్ని చూచినప్పుడు భయపడతామండి. అమ్మో, సింహం వచ్చేసింది, ఈ సింహము నన్ను ప్రాణాలు తినేస్తుంది, నన్ను చంపేస్తుంది అని చెప్పి భయపడిపోయి సింహానికి దూరంగా ఉంటారు. కానీ వాక్యం ఏమంటుందంటే, నీతిమంతులనట ఆయన సింహానికి పోల్చాడు. ఎందుకని అంటే, సింహము దానికి ఏదైనా భయం కలిగితే, ఏ శత్రువు వచ్చినా, ఏ మనిషి వచ్చినా, ఏ క్రూర జంతువు వచ్చి దాని మీద పడి దాన్ని చంపినా అది కొంచెం కూడా భయపడినట్లుగా దాని చరిత్రలో కూడా లేనే లేదండి. అంటే అంత ధైర్యంగా ఉంటుంది సింహము. ఈ రోజున నీతిమంతులను యేసయ్య సింహానికి మలిచాడు. అంటే ఇప్పుడు మనము సింహము వలె ధైర్యంగా ఉండాలి. అంటే శ్రమ కలగనివ్వండి, బాధ కలగనివ్వండి, స్నేహితుల ద్వారా కావచ్చు, లేక మనం చేసినటువంటి జాబ్లో ఆ ఆఫీసులో పై ఒత్తిడి వలన కావచ్చు, కొన్ని సందర్భాల్లో మనం కృంగిపోతూ ఉంటాం, అధైర్యపడిపోతూ ఉంటాం. ఈ ఉద్యోగం కాకపోతే ఇంకొక ఉద్యోగం చూసుకుందాంలే అని చెప్పి చాలామంది తొందరపడుతూ ఉంటారు. ఆ తొందరపాటు వలన వారు కొందరైతే మరీ కృంగిపోతూ ఉంటారు. మరి ఈ రోజున నీవు ఏ కృంగుదల అయితే నీకు కలిగినదో, నీ చదువులో కావచ్చు, నీ వ్యాపారంలో కావచ్చు, నీ ఆత్మీయ జీవితంలో కావచ్చు, నీవైతే సింహము వలె ధైర్యంగా ఉండాలి అంటే మొదట నీవు నీతిమంతుడిగా మార్చబడాలి. నిష్కలంకమైన గొర్రెపిల్ల రక్తంతో నువ్వు కడగబడితే నా ప్రభు నీ జీవితంలో ఆయనకు తోడై నిలిచి సింహానికి ఉన్నటువంటి ధైర్యాన్ని నీకిచ్చి నీ బ్రతుకులు నా ప్రభు మేలు చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, స్తోత్రము నాయన. నీతిమంతులు సింహము వలె ధైర్యముగా ఉంటారని మీరు మాకు తెలియపరిచి ఉన్నారు. నీ బిడ్డలు ఈ రోజున ఎవరైతే ధైర్యము కోల్పోయిన వారుగా ఉన్నారో, అధైర్యపడుతూ ఉన్నారో, ఆ అధైర్యము వలన వారి జీవితం నలిగిపోతూ ఉన్నదో, ప్రభువా నిశ్చయముగా నీ బిడ్డలకు గొప్ప ధైర్యము కలిగించేటువంటి చక్కటి శ్రేష్టమైన మాటలు మీరు అనుగ్రహించి ఉన్నారు. నిశ్చయముగా ఈ రోజున నీ బిడ్డల జీవితాల్లో ధైర్యాన్ని కలుగు చేయండి, ధైర్యంతో నింపండి. అధైర్యంగా ఉన్నటువంటి ప్రతి వారిని ధైర్యపరచండి. ఎవరైతే నీతిమంతులుగా మలచబడలేదో వారిని మీరు దర్శించి నీతిమంతులుగా మలిచి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.